ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. మరి చాలా రోజుల తర్వాత ఇటు రీతిగా మీ ముందుకు రావడానికి ప్రభునందు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. కొంత బిజీ షెడ్యూల్ వలన మరి ఎలాంటి వీడియో అప్డేట్స్ మీకు ఇవ్వడము జరగలేదు. అయితే మరి ఇక నుంచి వీడియోస్ రావడము, మరి దేవుని యొక్క వర్తమానమును ప్రభునందు మీకు అందించాలని నేను ఆశపడుతున్నాను. అలాగే మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని మరి మనందరము కూడా ఎంతగానో మరి దేశభక్తిని, మనలో ఉన్నటువంటి భక్తిని వర్ణిస్తూ, వివరిస్తూ, దాన్ని వ్యక్తపరుస్తూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని మనందరము కూడా చాలా సంతోషంగా జరుపుకుంటాం. అయితే ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల కారణము రాజ్యాంగము అమల్లోనికి వచ్చినటువంటి ఉద్దేశమును బట్టి మనందరము కూడా దీనిని ఒక హాలిడేగా మనందరం మన దేశమంతా కూడా మరి దీనిని ఆచరిస్తూ దీన్ని పాటిస్తూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్టికల్, ప్రతి ఒక్క అక్షరము కూడా మనిషిని సరైన మార్గం నడిపించాలి, దేశానికి ఒక పవిత్రమైన గ్రంథములాగా రాజ్యాంగాన్ని మన చేతిలో పెట్టడం జరిగింది. అలాంటి రాజ్యాంగము ఎన్నో ఎన్నో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మనిషిని, దేశమును సరిచేస్తూ సరైనటువంటి మార్గంలో నడిపిస్తూ ఉంది. అయితే దానిని ఏ విధంగా అయితే మనందరము గౌరవించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందో, అలాగే దానిని అనుసరించేటువంటి బాధ్యత కూడా మనకి అంతగానే ఉంది. ఆ యొక్క రాజ్యాంగమును రూపుదిద్ది మన చేతిలో పెట్టినటువంటి doctor br ambedkar గారిని మనం ఎంతగానో ఆరాధిస్తూ ఆయన గౌరవపరుస్తూ ఉంటాం. అయితే వారిని అనుసరించేటువంటి ఎంతోమంది యవనస్తులు వారు ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగమును విలువ తెలియక చాలామంది ఆయన పుట్టినరోజున ఎన్నో అసభ్యకరమైనటువంటి పనులు, జనాలు చీదరించుకునేటువంటి సంఘటనలు చాలామంది యవనస్తులు, చాలామంది వ్యక్తులు వాటిని చేస్తూ ఉన్నారు. తప్పేమి కాదు, వారి పుట్టినరోజు జరుపుకోవడం తప్పేమి కాదు. కానీ వారి యొక్క బర్త్ యొక్క పర్పస్ ఏంటన్నది ప్రభునందు మనందరం తెలుసుకోవాలి. వారు జన్మించడానికి గల కారణము ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇవ్వడము చాలా ఉత్తమమైనటువంటిది. అయితే వారిని ఫాలో అవుతున్నటువంటి యవనస్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా చేయాల్సిన పని ఏంటంటే, వారి పుట్టినరోజు చెప్పుకొని మీరు త్రాగడము, తిరగడము, అల్లరి పనులు చేయడం గొప్ప విషయం కాదు. కానీ వారిలాగా మీరు కూడా దేశానికి ఎంతో కొంత ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా మీరు ఉండాలని ప్రభునందు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే దేశానికి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఏ విధంగా అయితే రూపుదిద్ది మన చేతిలో పెట్టారో, దేవుడు కూడా తన ప్రజలకు ఒక పవిత్రమైన గ్రంథాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. అయితే ఆ గ్రంథములో ఎన్నో విషయాలు దేవుడు వాటిని దాచిపెట్టి నీకు నాకు అవి అనుగ్రహించి దాన్ని చదవమని ఈ పవిత్రమైన గ్రంథమును మన చేతిలో పెట్టారు. దేశానికి రాజ్యాంగము ఎంత పవిత్రమైందో ప్రతి క్రైస్తవుడికి అంతే విధముగా ఈ యొక్క గ్రంథము కూడా అంతే పవిత్రమైంది. అయితే ఈ పవిత్ర గ్రంథాన్ని పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని పట్టుకోవడం గొప్ప విషయం కాదు, కానీ దీనిలో ఉన్నటువంటి వాక్యమును, దీనిలో ఉన్నటువంటి ప్రతి ఇన్స్ట్రక్షన్ను ఫాలో అవుతూ దేవునికి, దేశానికి గొప్ప వ్యక్తులుగా మనం ఉండాలి. అయితే దేవుని యొక్క వాక్యము ఏమని తెలియచేస్తుంది అనే మాట మనం చూస్తే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5-6 వచనాలు గనక చూస్తే ఇక్కడ ఒక మాట మనకు తెలియచేయబడుతుంది. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువ కలుగును. నిజమే కదా, ఈ యొక్క దేశానికి రాజ్యాంగము ఎంతో పవిత్రతను, అలాగే దేశమును సరైనటువంటి మార్గంలో నడిపించడానికి సరళమైనటువంటి మార్గంలో ప్రతి మన దేశమంతా నడవాలి అని ఒక బోధనను తెలియచేస్తూ, ఒక విధానాన్ని మనకి పరిచయం చేస్తూ రాజ్యాంగము ఏ విధంగా అయితే ఉందో ప్రతి క్రైస్తవుడికి కూడా ఈ యొక్క బైబిల్ అలాంటిదే. క్రైస్తవుడికి మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ బైబిల్ అలాంటిదే. ఈ బైబిల్ దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. దీన్ని చేతిలో పెట్టుకొని మనం క్రైస్తవులము అని చెప్పుకోవడము కంటే దీనిలో ఉన్న ప్రతి అక్షరమును గ్రహించి దాని యొక్క అనుసరణములో మనము నడవడము చాలా ఉత్తమము. వారు నిజమైన క్రైస్తవులు, వారు దేవుని యొక్క బిడ్డలు అని ప్రభునందు మీకు తెలియచేస్తున్నాను. అయితే ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏమిటనగా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును అనే మాట తెలియజేస్తుంది.
దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగము, దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఈ గ్రంథము ఏదైతే ఉందో దీనిలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును అని అంటున్నాడు. దేవుడు మనకిచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఈ గ్రంథంలో ఇమిడి ఉందో దీనిని మనం అనుసరించి దీని మార్గములో మనం నడిస్తే గనక నీ మార్గములన్నిటిని కూడా దేవుడు సరాలము చేసి నిన్ను జ్ఞానిగా, నిన్ను బుద్ధి కలిగిన వాడిగా, నిన్ను ఆశీర్వాదికుడిగా ఆయన చేస్తానని వాక్యము తెలియచేస్తుంది. అయితే నాకు బైబిల్ జ్ఞానం తెలుసు కదా, నేను క్రైస్తవుడను కదా అని చాలామంది బైబిల్ చదవడం పక్కన పెట్టి వాళ్ళ స్వబుద్ధిని ఆధారం చేసుకుని చాలామంది నడుస్తూ ఉన్నారు. అయితే అది మనల తుదకు ఎందుకు పనికిరానటువంటి వారిగా మనల్ని తయారు చేస్తా తప్పించి, మన బుద్ధి ఈ లోకంలో మనల్ని గొప్పగా చేస్తూ ఉండొచ్చు, కానీ దేవుని యొక్క రాజ్యములో నిన్ను నన్ను ఏ విధంగా ఉంచుతుంది అని ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మన స్వబుద్ధిని మనం ఆధారము చేసుకొనక దేవుడు ఇచ్చినటువంటి ఈ జ్ఞానమును మనము చేత పట్టుకొని మన హృదయములో నింపుకొని దీని యొక్క ఇన్స్ట్రక్షన్తో మనం ముందుకు వెళ్ళాలని ప్రభునందు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy republic day. దేవుడు మన దేశమును దీవించి ఆశీర్వదించునుగాక. దేశ నాయకులను, దేశంలో ఉన్నటువంటి యవనస్తులను, ప్రతి ఒక్కరిని దేవుడు రక్షణ అనుగ్రహించి వారందరినీ కూడా గొప్ప వ్యక్తులుగా, దేశమును గర్వించదగినటువంటి వ్యక్తులుగా తయారు చేసేటువంటి గ్రంథము ఈ బైబిల్. దీనిని అనుసరిస్తూ మనందరము నడవాలని ప్రభునందు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.